Praise the Lord. nijamainswaram October 25, 2025 holy prayer home సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. ఆయన తన బలము చేతను బలవంతులను కాపాడుచున్నాడు. యోబు గ్రంథం 24వ అధ్యాయము 22వ వచనము. ప్రియమైన దేవుని వార్లారా, మన దేవుడు అధిక బలవంతుడు. ఆయన తన బలము చేత బలవంతులనే కాపాడుతున్నాను అని ఇక్కడ వాక్యం ద్వారా సెలవిస్తున్నారు. ప్రియమైన దేవుని వార్లారా, దేవుని యొక్క బలాతిశయమును బట్టి మనము కూడా సంతోషిస్తూ ఆయన బలమైన చేతి క్రింద మనకు ఆశ్రయం కలిగిందని, ఆయన రెక్కల నీడ కింద మనము సురక్షితంగా ఉండగలుగుతున్నామని ఎల్లప్పుడూ కూడా దేవుని కృతజ్ఞులుగా ఉండాలి. ఎందుకంటే ఆయన బలమైన దేవుడు. ఆయన బలమైన హస్తములు బలవంతుల్ని కాపాడుతున్నప్పుడు బలహీనులమైన తన పిల్లల విషయమై ఆయన ఎప్పుడు కూడా నిర్లక్ష్యము చేయరు. ఆయన ఏ కాలానికి ఏది మనకి ఏ సమయానికి అనుగ్రహించాలో దానిని సిద్ధపరిచి మనము దానిని అనుభవించులాగున మన జీవితంలో కొద్దిపాటి శ్రమలను విడిచిపెడుతున్నప్పుడు ఆ శ్రమలను మనం ఎంతగా ఓర్చుకుంటాము. మనం ఎదురు చూస్తున్నటువంటి మేలును గురించి కానీ కార్యమును గురించి కానీ మనం ఎంత ఓపికతో దేవుని మీద నమ్మకాన్ని పెట్టుకొని మనం చూస్తున్నాము అనేది దేవుడు మనకు పరీక్ష పెట్టినప్పుడు మనము ఆ యొక్క పరీక్ష కానీ ఆ యొక్క శ్రమను కానీ మన జీవితంలో మనం అనుమతించి దేవుని యొక్క నమ్మకానికి, ఆయన యొక్క ప్రేమకు మనం దాసోహమై ఉన్నాము అని దేవునికి అర్థమయ్యే రీతిలో మన భక్తి జీవితాన్ని మనము కలిగి ఉండాలి. యోబు గారి జీవితంలో అన్నీ కోల్పోయినప్పటికీ తన జీవితంలో దేవుడిచ్చారు, దేవుడే తీసుకుంటారు. ఆయన ఆశీర్వాదము మనకి ఇవ్వాలని మనం కోరుకోకూడదు. ఆయన శ్రమను కూడా మనకి ఇవ్వచ్చు. ఆ శ్రమను కూడా మనం అనుభవించాలి. ఆశీర్వదించినప్పుడు మనం ఎంత సంతోషంగా దేవునికి కృతజ్ఞులుగా ఉన్నామో, శ్రమ ఇచ్చినప్పుడు కూడా అలానే ఉండాలి అనే ఒక మంచి నీతి సూత్రాన్ని మనకి యోబు గారు తెలియపరుస్తూ ఉంటారు తన జీవితం ద్వారా. మనము కూడా దేవుడు ఏదిచ్చినా ఆనందంగా తీసుకొని దాన్ని అనుభవించే రీతిలో ఉండాలని దేవుడు కోరుకుంటారు. అందుకే మన జీవితంలో కార్యంలో ఆలస్యమవుతున్నప్పటికీ మన భక్తి, మన విశ్వాసం ఇంకా అధికమవ్వాలి. దేవుడు మా జీవితంలో ఎప్పటికైనా చేస్తారు అనే గొప్ప నమ్మకం కలిగి ఉండాలి. ఆయన బలవంతుడు కనుక బలవంతుని యొక్క చేతిలో మనము బలమైన బాణాలుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నారు. అటువంటి స్థితిని మనం పొందుకోవాలి. కానీ దేవుడు బలవంతుడైనప్పుడు ఆయన పిల్లలమైన మనం ఎల్లప్పుడూ కూడా బలహీనులు కాకుండా ఉండాలని ఈ వాక్యం అందరి జీవితంలో దేవుడు స్థిరపరచాలని ఆలోచిస్తున్నారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.